తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ నెలలో అసలు మకర రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు?
ప్రేక్షకులు ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇక్కడ ఫిబ్రవరి నెలలో కానీ, మార్చి నెలలో కానీ, లేదా గడిచిన రోజులు కానీ ఏవైనా కూడా రాశులు అనేటువంటివి, అందులో గ్రహాలకు సంబంధించినటువంటి సంచారాలు అనేటువంటివి జరుగుతూ ఉంటవి. జరిగినప్పుడు ఏ గ్రహం ఎక్కడుంటే దేని రిజల్ట్ అనేటువంటిది చెప్పడం చాలా ఈజీ, చాలా కష్టం. రెండు విషయాలు అర్థం చేసుకోండి ఇక్కడ. కానీ మనకంటూ ఒక జన్మ జరిగినటువంటి సందర్భంలో ఏర్పడుతుంది ఒక లగ్నము, డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఒక లగ్నము అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ లగ్నం ఏదైతే ఉందో మరి అదేవిధంగా ఆ నక్షత్రము కావచ్చును, ఆ రాశి కావచ్చును, అది 100కు 99% కరెక్ట్. అది ఇప్పుడు సురేషు సు జన్మనామం ఉంది, సురేషు జన్మ మన తనకు వ్యవహారిక నామము సురేషు ఉంది అనుకుందాం ఉదాహరణకు. తనకు లగ్నం వచ్చేసి ఏ మిథున లగ్నమో లేదా సింహ లగ్నమో పడింది, మకా నక్షత్రము లేదా అటు పునర్వసు నక్షత్రం కావచ్చును, అధిపతులు ఏదో హరీషు కావచ్చును, లేదా ఇక్కడ ఏదైనా నామం కావచ్చును. మరి తన వ్యవహారిక నామం వచ్చేసి సురేషు, ఇక్కడ తన జన్మలగ్నం వచ్చేసి వేరు, తన నక్షత్రం వేరు. ఇక్కడ తనకు జరిగేటువంటి దశలు మహాదశలు ఇంపార్టెంట్. అక్కడ దాన్ని ఆధారంగా చేసుకొని తనకేం జరుగుతుందనేది చూసుకోవాలి. ఏదో సురేషు కుంభరాశి వచ్చింది నాకు, మరి కుంభరాశి చూసుకుంటున్నా అనుకుంటే తప్పు. ఇది మనం చెప్పేది గోచారం, గ్రహచారం అనేటువంటిది వారు జన్మించినటువంటి సమయానికి ఏర్పడుతుంది. అది 100లో 95% కరెక్ట్. అది మనం చెప్పేది 100లో కేవలం 25 to 30% match అవుతుందంట. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసుకోండి. ఏదో మా నక్షత్రం మా రాశి ఇది అని చెప్పి నాది బాగాలేదు బాగుంది అని చెప్పారని చెప్పి కన్ఫ్యూజ్ అవసరం లేదు. క్లారిటీగా మీ రాశుల గురించి మీరు చూసుకుంటే సరిపోతుంది. మకర రాశి వారికి 5-5.5 సంవత్సరాల నుండి ఏలినాటి శని ప్రభావం చేత సాడేసాత్ మూలకంగా కొంతమంది చాలా టాప్ పొజిషన్కి ఎదిగారు ఖచ్చితంగా కూడా. మరి కొంతమంది హెల్త్ రిలేటెడ్ కృంగిపోయారు ఖచ్చితంగా. మరికొంతమంది జాబ్ వదిలేసి వ్యాపారంలో సెటిల్మెంట్ అయిన వారు ఉన్నారు. చక్కటి విల్లాలు కట్టుకున్నటువంటి వారు కూడా ఉన్నారు మకర రాశి వారు ఈ 5.5 సంవత్సరాలలో. మరికొందరు అమౌంట్ ఎవరికో ఇచ్చి లాస్ అయిపోయినటువంటి వారు ఉన్నారు. కనుక ఫిబ్రవరి నెలలో చూసుకున్నట్టయితే మకర రాశి వారు మీ మొండి స్వభావాన్ని కొంచెం పక్కన పెట్టేసేయండి. బయటికి కనబడని ఒక యాటిట్యూడ్ అనేటువంటిది ఉంటుంది వీరికి. యాటిట్యూడ్లోనే తెలిసిపోతుంది వీరి మొండి స్వభావం. కనుక ఎందుకు ఇప్పుడు మీ మకరంలోకి సూర్యుడు కూడా వచ్చాడు, అదేవిధంగా కుజుడు, బుధుడు, శుక్రుడు కూడా రాబోతున్నారు ఫిబ్రవరి నెలలో. Be careful. Land related అద్భుతమైనటువంటి, అంటే మీ ల్యాండ్ అధిక మొత్తంలో ధర పెరగడం కానీ, ల్యాండ్ అమ్మాలి అని అనుకునేటువంటి వారికి ల్యాండ్ అమ్ముడుపోవడం కానీ, చక్కగా ధర కలిసి రావడం కానీ, ఎప్పటి నుండో అనుకుంటూ ఉన్నాము ధర పెరగడం లేదు, తప్పకుండా ధర పెరుగుతుంది ఫిబ్రవరి నెలలో. ఇంకా అసిడిటీ ప్రాబ్లమ్స్ కానీ, డైజెషన్, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో పాటుగా భార్యాభర్తలలో కాస్త అన్యోన్యత లోపించేటువంటి పరిస్థితి ఉంది. ద్వాదశ భావంలో ఉండేటువంటి శుక్రుడు, కుజుడు, అదేవిధంగా బుధుడి మూలకంగా మొదటి నెల మొదటి వారము, రెండవ వారము స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడము, పన్నుకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావడము, ఇంకా రెండో వారం తర్వాత ల్యాండ్ రిలేటెడ్ కలిసి రావడము, హౌజు చేంజెస్ చేద్దాము అని అనుకునేటువంటి వారికి సరైనటువంటి సమయం, ఇంటికి నిర్మాణానికి డబ్బులు పెట్టుబడి పెడదామని అని అనుకునేటువంటి వారికి సరైనటువంటి సమయం, హౌస్ రిలేటెడ్ అపార్ట్మెంట్ తీసుకోవాలి అని అనుకునేటువంటి వారికి సరైనటువంటి సమయం. తప్పకుండా డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. ఫిబ్రవరి నెలలో ముహూర్తాలు చూసుకొని ముందుకు వెళ్ళండి. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ కల్లా తప్పకుండా కూడా ఓన్ హౌస్ తప్పకుండా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఏది మకర రాశి వారి. ఇక మీ తోటి తోబుట్టువులు, తమ్ముడు కానీ అదేవిధంగా చెల్లె వారు కాస్త దూరం అయ్యేటువంటి పరిస్థితి. అంటే వారికి వివాహం సెటిల్ అయి వెళ్ళిపోవడం కానీ, లేదా చదువు నిమిత్తం దూరం వెళ్ళిపోవడం కానీ, లేదా ఏదో గొడవ జరిగి కాస్త మాటలు మాట్లాడకుండా ఉండడం కొన్ని రోజులు. ఆల్రెడీ 1-2 మంత్స్ బ్యాక్ జరిగాయా, జరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే నోరు చాలా పొదుపుతా వాడండి, విన్నారా? రెండులో శని ఉండడం వలన మాటలు కాస్త మెల్లగా మాట్లాడితే మంచిది. తప్పకుండా ధనము రావాల్సిన ధనము ఉంది, రావాలి అను ఈ సమయంలో వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
9వ భావంలో ఉండేటువంటి కేతువు మూలకంగా తీర్థయాత్రలు వెళ్ళడం కానీ, ఏవైనా మొక్కుబడులు ఉన్నాయి తీర్చుకోవాలి అని అనుకునేటువంటి వారికి సరైనటువంటి సమయము. హెల్త్ మాత్రము మొదటి 2 వారాలు కాస్త డిస్టర్బెన్స్గా ఉంది. అటు పిమ్మట తప్పకుండా బాగుండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మొత్తం మీద చదువుకునేటువంటి వారికి పిల్లలకు గురువు 4వ స్థానంలో ఉండడం వలన పర్వాలేదు. అదేవిధంగా కుజుని 5వ దృష్టి అంటే యొక్క కుజుని సైడ్ లుక్ ద్వారా మనకు అష్టమంలో అష్టమ స్థానాన్ని ప్రేరేపించేటువంటి పరిస్థితి ఉంది కనుక ఆకస్మిక ధనాలు తప్పకుండా వచ్చేటువంటి పరిస్థితి. ఇంకను ల్యాండ్ రిలేటెడ్ ఇందాక చెప్పుకున్నాం, తప్పకుండా ల్యాండ్ రిలేటెడ్ డబ్బు కలిసి వస్తుంది. ఇంకను చూసుకున్నట్టయితే వీరికి చదువు విషయంలో కాస్త ఆచితూచి ఉండండి. ఎగ్జామ్స్ సమయం వరకు మార్చ్ ఏప్రిల్ వరకు తప్పకుండా రిజల్ట్ బాగానే ఉంటుంది. ఫిబ్రవరిలో కాస్త వెనుకబడేటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ తప్పకుండా డల్గానే ఉంది కొంచెం. కేవలం వీరికి రావాల్సిన ధనం ఏదైతే ఉందో రావడం, అదేవిధంగా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం, మొత్తం మీద ఒక 100లో 75% బాగాలేదు, 25% బాగుంది, పర్వాలేదు. 50% బాగుంది అనుకోవాలి. ఎందుకంటే గృహానికి సంబంధించినటువంటిది చాలా పెద్ద పని, ల్యాండ్ రిలేటెడ్ డబ్బు రావడము ఇవన్నీ ఉన్నాయి కనుక కొంచెము మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గురువుకు సంబంధించి దత్తాత్రేయ స్వామి కానీ లేదా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి శ్లోకాలు కానీ, అదేవిధంగా శనికి సంబంధించి ఇందాక మనం ధనస్సు వారికి చెప్పాము, శనివారం రోజు ఉదయము 5:40 నుండి 6:10 లోపు దీపారాధన.